హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అని మనం చాలాసార్లు అంటూ ఉంటాం కదండి. అది ఎందుకో చెప్తాను. లోకంలో మనం బాగుండాలి, మనం బాగున్నాం కదా, మనం మాత్రమే బాగుండాలి అని ఎప్పుడు కూడా అనుకోకూడదండి. ఎందువల్లంటే మన చుట్టూ ఉన్న సంఘం కరువు దరిద్రాలతో కనుక బాధపడినట్టయితే వారి దృష్టి బాగున్న వారి మీద పడుతుంది. దరిద్రంలో ఉన్న ప్రజలు వారి కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండడం వల్ల దొంగతనాలకు, దోపిడీలకు అలవాటు పడే అవకాశం కూడా ఉంది. వారు అలా ప్రవర్తించడం వల్ల బాగున్న వారి మీదకు దోపిడీకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మన చుట్టూ ఉన్న సంఘం బాగుంటేనే మనకు ఎటువంటి ప్రమాదాలు, భయాలు ఉండకుండా ఉంటాయి కదా. సత్సంగం, సంగసత్సు విధీయతాం, సత్సంగత్యే నిస్సంగత్యం, ఇలా ఎన్నో వాక్యాల గూఢార్థాలు కూడా ఇవేనండి. అందుకే ఎప్పుడు కూడా సర్వేజన సుఖినోభవంతు, లోకా సంస్థ సుఖినోభవంతు అని కోరుకోవాలి. ఇదే కాకుండా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. Thanks for listening. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.